హాయ్ అండి, Chaturya CSK YouTube ఛానల్కి స్వాగతం అండి. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అండి ఇవి. ఎంతో రుచికరమైన లడ్డూలు, అలాగే ఆరోగ్యకరమైన లడ్డూలు కూడా అండి. ఈ లడ్డూలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ముందుగా ఎవరైనా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఈ లడ్డూల కోసమని ఇక్కడ పావు కేజీ ఖర్జూరం తీసుకున్నానండి. ఈ ఖర్జూరాన్ని ముందుగా మనము అందులో ఉండే పిక్కలను తీసి ఖర్జూరాన్ని మనం వేరు చేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకోవాలి. అలాంటప్పుడు దానికి పిక్కలు ఉండడం వల్ల ఇది అవుతుంది కదా, అందుకే మనం పిక్కలన్నీ తొలగించి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ కూడా పిక్కలు తీసాక పక్కన, అలాగే నేను ఇక్కడ ఒక 100 గ్రాములు జీడిపప్పు, ఒక 100 గ్రాములు బాదం పప్పు తీసుకున్నానండి. ఇవి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని మనం పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకున్నానండి. లో ఫ్లేమ్లోనే మనం పెట్టుకోవాలి, మంట పెద్దదనేది పెట్టుకోకూడదు. ఈ విధంగా బాదం పప్పుని కట్ చేసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారే వేసుకున్నా సరిపోద్దండి. రెండుని మనం రెండు కలిపి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి బాగా వేగాలని అయితే ఏం లేదండి, కొంచెం మనకి అందులో కొంచెం పచ్చివాసన అనేది పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా అన్నీ వేగితే సరిపోద్ది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా అన్నీ తీసుకున్నాక మళ్ళీ అదే బాండి పెట్టుకొని ఒక అర టీ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ సీడ్స్ పంప్కిన్ సీడ్స్ తీసుకున్నానండి, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే మన వాటర్ మిలన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. ఇవి 50 గ్రాములు తీసుకున్నానండి. 100 గ్రాములు జీడిపప్పు, 100 గ్రాములు బాదం పప్పు, 50 గ్రాములు ఇవి మూడు తీసుకున్నాను. 2 స్పూన్లు కిస్మిస్ తీసుకున్నానండి. ఈ కొలత ప్రకారం చేసుకుంటే మనకి ప్రతిదీ కూడా టేస్ట్ అనేది తెలుస్తుందండి. మనం తినేటప్పుడు ప్రతిదీ కూడా ఈ కొలత మీద తీసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మనం పిస్తా కావాలంటే పిస్తా కానీ అంజీర్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ అలాగే నేను స్టవ్ మీద మళ్ళీ బాండి పెట్టుకొని ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ ఖర్జూరం మనం ముందుగా పేస్ట్ చేసాం కదండి, అది వేసుకున్నాను. దీనికి ఒక్క నిమిషం వేగితే చాలండి, ఎక్కువ అక్కర్లా. ఖర్జూరం కొంచెం వేడెక్కాక మనం ఈ డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవచ్చు. అలాగే నెయ్యి కూడా నేను ఇక్కడ 2 స్పూన్లు మొత్తం నాకు 2 స్పూన్లు అయ్యింది. వద్దనుకునే వాళ్ళు అది కూడా స్కిప్ చేసేవచ్చండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల. ఈ ఖర్జూరం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కొంచెం చల్లారిన తర్వాత చేసుకోవచ్చండి. ఇలా అంతా వేసుకున్నాక కొంచెం మనం అలా ప్లేట్లో చల్లారుతుంది కదండి, అప్పుడు మనం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అప్పుడు మనం ఉండలా చేసుకుంటే సరిపోద్దండి. చాలా తొందరగా మనకు ఒక 6-7 నిమిషాల్లో ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది తయారవుతుందండి.
ఎంత రుచిగా ఉంటుందో అంత తొందరగా అవుతుందండి. చాలా మంచిది కూడా, మనకి మంచిదే, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరు తిన్నా కూడా రోజుకొకటి చొప్పున తింటే మంచిది. ప్రతిసారి చేసుకోగానే అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ చేసుకొని తినడం వల్ల చాలా మంచిది. అలాగే నేను కొన్ని లడ్డూలు చేసుకున్నాను. అలాగే కొంచెం నేను స్లైసెస్ కింద చేసుకుందామని అదంతా మళ్ళీ ఇలాగా మనం ఒక రోల్ కింద చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవచ్చండి, కాకపోతే అవి ఇరిగిపోవడం అది అవుతుంది. అందుకే మనం ఇలాగా ఒక ట్రేస్ పేపర్లో కానీ సిల్వర్ కాయిల్ పేపర్లో కానీ ఎందులోనైనా పెట్టి మనం ఫ్రిడ్జ్లో ఒక 10 నిమిషాలు పెట్టుకున్నామంటే మనకి చక్కగా కట్ చేసేటప్పుడు స్లైసెస్ కింద బాగా కట్ అవుతుందండి. అందుకని నేను ఫ్రిడ్జ్లో పెట్టడం కోసమని నేను ఇలా చేసుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత మనం ఇంకా స్లైసెస్ కింద కట్ చేసుకోవడమేనండి. చాలా బాగా వస్తాయి, ఎక్కడ బ్రేక్ అవ్వడం విరగడం అవి ఏం అవ్వవు. టేస్ట్ అయితే ఇంక నేను ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, కానీ చాలా రుచిగా ఉంటాయండి, చాలా మంచిది కూడాని ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అనేది. ఒకసారి చూడండి. ఎవరికైనా మాది ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే